మీకు ఇంకో విషయం తెలియదు కదా తెలంగాణ ప్రజలారా, గీ చూడుర్రి, గిడ ఆయన యువ రైతు వ్యవసాయం చేసుకోవడానికి రంగంలోకి దిగిండు. ఎట్లాగూ ఈ ఉద్యోగాలు ఇచ్చేటట్లేదు, ఏదీ లేదని యువ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. మరి ఏం సమాధానం చెప్తే రాష్ట్ర ప్రభుత్వం? ఇదే కంటి వెలుగు పత్రికల ప్రతిరోజు ఇట్లనే మూలకు రోజు ఒకటి ఉండే ఉండే, నేను నేనే చదివింది అది. మరి రోజు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? దేశానికి అన్నం పెట్టే రైతన్న దేశానికి వెన్నుముక్క అంటారు కదా, జై జవాన్ జై కిసాన్ అని నినాదాలు ఇస్తారు కదా. ఈరోజు అదే రైతన్న ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఆ రైతన్న పచ్చటి పొలాలలో హాయిగా ఆనందంగా అప్పులున్నా సప్పులున్నా తన బిడ్డ కూతురు అనుకునే విధంగా పంటను పండించేటప్పుడు అంత చిన్న ఏంది మొలకెత్తినప్పటి నుండి పంట కోసేటప్పటిది అంత ప్రేమగా తను ఆ ప్రకృతితోనే ఉంటాడు కదా. ఈరోజు అదే ప్రకృతి నెర్రలు వారుతా ఉంటే, పంటలు ఎండిపోతా ఉంటే, బావులలో నీళ్లు రాక బోర్లేద్దాం అనుకుంటే, ఇంకోవైపు ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతా ఉంటే ఏం చేయాలో అర్థం కాక రైతన్న కన్నీళ్లు పెట్టుకుంటున్నాడే. దానికి ఏం సమాధానం చెప్తావయ్యా revanthreddy గారు? అరే ఓ పక్కన నాగార్జున సాగర్ కింద హాలిడే ఎత్తివి, ఇంకో పక్కన శ్రీరామ్ సాగర్, అదే ఇప్పుడు ఏది శ్రీశైలం ఆంధ్ర చేతిలో ఉండే ప్రాజెక్టులకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, దానికి సంబంధించి ఎక్కడన్నా పగుళ్ళు మీరు చెప్పినట్టుగా జరిగితే మరమ్మతులు చేసి తెలంగాణ యావత్తుకు నీళ్లు అందించండి అయ్యా స్వామి అంటే నెర్రలు వాలిన నేలను దర్శనమిస్తూ అందులోనే నేల కాలగర్భంలో కలిసిపోవాల్సిన రైతుల దుస్థితిని చూస్తూ ఉంటే కన్నీళ్లు కాదు రక్తపు ఏరులు వస్తున్నాయి ఈరోజు. ఎస్, రైతన్నను కాపాడుకోవాల్సింది ప్రభుత్వమే, రైతు ప్రభుత్వంగా ఉండాలి.